ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారాల జోరు అనేది అయితే మాత్రం కొనసాగుతుంది. అయితే ప్రస్తుతానికి మనం Pathapatnam నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్న రెడ్డి శాంతి ప్రచారంలో ఉన్నాము. ప్రస్తుతానికి ఆవిడని అడిగి ప్రచారం ఎలా జరుగుతుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతానికి Pathapatnam నియోజకవర్గంలో ఎలా సాగుతుంది ప్రచారం?
ప్రచారం చాలా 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 బాగా సాగుతుంది. ఎందుకంటే గత 58, 59 నెలల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము అంతకుముందు తలసరి ఆదాయం ప్రకారంగా 2011 సెన్సెస్ ప్రకారంగా అత్యంత వెనకబడినటువంటి నియోజకవర్గం, 175 నియోజకవర్గాల్లో మాకు 175 స్థానం. ఎందుకంటే తలసరి ఆదాయం తక్కువ ఉండడం వల్ల పేదరికంలో నెంబర్ 1 ఉండేవాళ్ళం. తినడానికి తిండి ఉండేది కాదు, అన్ని రకాల కష్టాలు, సాగునీరు ఉండేది కాదు రైతులకి, తాగునీరు ఉండేది కాదు ప్రజలకి, మరి రోడ్లు ఉండేవి కాదు, గిరిజనులు కూడా ఎక్కువగా నివసించే గ్రామాలు రోడ్లు ఉండేవి కాదు. మరి 59 నెలల పరిపాలనలో జగనన్న మాకు అన్నీ సంపూర్ణంగా అందిస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలే 2000 కోట్ల పైన జవాబుదారితనంతో ప్రతి ఒక్క అకౌంట్లో వేసి ఈరోజు 1000 కోట్ల పైన మంచినీరని వంశధార నిర్వాసితులకి జరిగిన అన్యాయానికి మరి వాళ్లకు మంచి చేయాలి, న్యాయం చేయాలని ఏ హామీ ఇచ్చారో మరి 216 కోట్లు మళ్ళీ వాళ్ళకి కూడా అదన పరిహారం ఇస్తూ మరి లిఫ్ట్ ఇరిగేషన్ అని మరి మంచినీటి కోసం 265 కోట్లు కేవలం మా ఒక్క నియోజకవర్గం కానీ మంజూరు చేస్తూ ప్రతి ఒక్క విషయంలోనూ మాకు ముందుంచారు. అభివృద్ధి పదంలో మేము నడుస్తున్నాం. మరి ఈ వేగంలో వెళ్తున్నప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. మరి ఈ వేగాన్ని మరింత పుంజుకెళ్ళాలి, ఇందులో మళ్ళీ విజయం సాధించాలి. జగనన్నే మా నమ్మకం, మా భవిష్యత్తు అని మా ప్రజలంతా ఉన్నారు.
ప్రధానంగా ఈ ప్రాంతంలో మీకు మద్దతుగా ఉన్న కొంతమంది కూడా పార్టీని వీడి ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళారు. సో వాళ్ళ సపోర్ట్ లేకుండా ముందుకు వెళ్ళకపోతే ఎలా వెళ్తున్నారు?
ఎవరో ఒకరిద్దరు వెళ్ళారంటే వాళ్ళు కేవలం చెప్పాను కదా, కేవలం వాళ్ళు పేద ప్రజల తాలూకా మంచి చేయలేక వాళ్ళ తాలూకా ఏదో స్వార్థం కోసం వెళ్ళారు. కానీ ఎవ్వరు కూడా మరి ఏ విధంగా అయితే మా ప్రతిపక్షాలు జగనన్న ఎదుర్కోలేక, పేద ప్రజలకు మంచి చేయలేక, ఆడబిడ్డలకు ఆత్మవిశ్వాసం కలిగే పథకాలు అందించలేక, ఆడబిడ్డలకు ఆర్థిక భరోసా ఇవ్వలేక, విద్యార్థులకు విద్యా సంస్కరణ తీసుకొని రాలేక, మరి ఏ విధంగా అయితే ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక జగనన్ను అనేక రకాల దుష్ప్రచారాలు ఏవో చేస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ పడని వాళ్ళు మరి గిట్టని వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు పేద ప్రజలు, మహిళలు, మరి రైతులు, మరి విద్యార్థులు, అన్ని రంగాల వారు, అన్ని సంఘాల వారు కూడా జగనన్న తాలూకు నీతివంతమైన ఈ పాలనకు పట్టాభిషేకం చేయాలి, మేము సుఖంగా ఉండాలి, మాకు ఇంటికి సంక్షేమ పథకాలు ఈ విధంగా న్యాయంగా అందాలి, ఈ సామాజిక న్యాయాన్ని మరింత ప్రాణం పోయాలి. మరి స్వయం శక్తి అందించిన జగనన్నకు మళ్ళీ మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, నిర్ణయించుకున్నారు. మే 13 జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగనన్న ముఖ్యమంత్రి చేస్తారు.
ఈ ప్రాంతంలో చాలా వరకు వంశధార నిర్వాసితులకు సంబంధించి చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి, చాలా వరకు స్థాయిలో ప్యాకేజీలు అందలేదు అంటున్నారు. సో ఈసారి ఎంతవరకు నెరవేర్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఎవరు అందరికీ అందే 12,000 కుటుంబాల పైన 216 కోట్ల 71 లక్షలు అందే. ఒక 150 మందికి అది కూడా ఆధార్ కార్డుకి బ్యాంక్ దీనికి అనుసంధానం లేక కేవలం 160 మంది మాత్రమే ఉండిపోయి అవి కూడా అది క్లియర్ అయిపోతాయి. అందరికీ పారదర్శకంగా చిత్తశుద్ధితో జగనన్న అందించారు. మరి జగనన్నే ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
మరో పక్కన ప్రధానంగా ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న ఏనుగుల సమస్య ఏజెన్సీ మైదాన ప్రాంతాల్లో చాలా వరకు ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి ఎలా ప్రయత్నాలు చేస్తున్నారు?
అధిగమించడానికంటే దాన్ని ఇప్పుడేమి ఏనుగులు ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు గత 3-4 సంవత్సరాల నుంచి రాలేదు సార్. అది తర్వాత ఇప్పుడు మరి ప్రస్తుతానికైతే ఆ సమస్య లేదు. ఇప్పుడు ఎన్నికలు జోరులో ఉన్నాం. ఎన్నికలలో గెలిచిన తర్వాత మీకు తప్పకుండా అన్ని విధాలుగా మీకు మాట్లాడతాను.
ఓకే, చూస్తే కనుక ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి reddy shanti ప్రచారం జోరైతే అందుకున్నారు.
నమస్కారం.
అయితే చాలా సమస్యలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ సమస్యలను అధిగమించేందుకు అయితే మాత్రం ప్రత్యామ్నాయ ఏర్పాట్లకైతే చేస్తున్నాము. ఏజెన్సీలో ఏనుగులకు సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే ప్రపోజల్ అయితే తీసుకొని వచ్చాం. మరిన్ని అప్డేట్స్ కూడా చేస్తామని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. రిజర్వాయర్కి సంబంధించి అయితే కొంతవరకు అయితే నిధులు అయితే అందలేని వారికి కూడా త్వరలో నిధులు అందిస్తామని చెప్పి పాతపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి reddy shanti చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.